Mumbai ఈవెంట్లో కలిసికట్టుగా కనిపిస్తూ వచ్చేసిన Samantha shobhita ఎన్నో ఆర్గనైజేషన్స్ని అలానే చారిటీస్కి సహాయం అందిస్తూ తన సంపాదనలో సగభాగం ఎప్పుడూ పేదలకి అందిస్తూనే వస్తుంది సమంత. ఒకప్పటి మహానటిగా ఇప్పుడు సమంత నిలుస్తున్న ఘనత తనకి దక్కుతూ వస్తుంది. అటువంటి శామ్ ఇప్పటికే నాగచైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత టోటల్గా బ్రోక్ అయిపోతూ వచ్చేసింది. అయితే ఇప్పుడు శోభిత సైతం అక్కినేని కుటుంబం ఇంట అడుగు పెట్టేందుకు సిద్ధమవుతూ వచ్చినప్పటికీ తను ఒక మోడర్న్ అండ్ మోడల్ కల్చర్ నుండి బయటికి వచ్చి అక్కినేని కోడలుగా అడుగు పెట్టేందుకు అన్ని పద్ధతుల్ని పాటించడమే కాదు, తన కట్టు బొట్టు అన్నిటినీ మార్చాల్సిందే అంటూ అమల ఏకంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి చాలా స్ట్రిక్ట్గా పెడుతూ వచ్చేసింది. ఒకప్పుడు సమంతకే కాదు ఏ కోడలికైనా అదే రూల్స్ అంటూ గడసరి అత్తగా నిలుస్తూ కనిపించేసింది అక్కినేని అమల. ఈ భాగంగానే అక్కినేని ఇంట అడుగు పెట్టేందుకు కోడలికి ఇన్ని కష్టాలా అనే విషయం శోభితకి ఇప్పటికే అర్థమవుతుంది అంటుంది ఫిలిం నగర్. అయితే ఇప్పుడు ముంబైలో జరిగిన ఈవెంట్లో సమంతతో కలిసి శోభిత సైతం అదే ఈవెంట్లో దర్శనమిస్తూ వచ్చేసింది. ఇక సమంత ఎంట్రీకి అభిమానులు రచ్చా కేకలకి అక్కడున్న సెలబ్రిటీస్ కంగుతింటూ వచ్చేశారు. సమంతను మజాకా అంటూ బాలీవుడ్ ఇండస్ట్రీ ఇప్పుడు నోరెళ్ళబెడుతూ కనిపించేస్తుంది.